జైభీం నేడు బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు పాండ్యులు కాన్సరాం సాహెబ్ తొంభై ఒకటవ జయంతోత్సవ కార్యక్రమం పాండ్యులు కాన్సరాం సాహెబ్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో పంజాబ్ రాష్ట్రంలోని భోపాల్ జిల్లా కవాస్పూర్ గ్రామంలో రిషబ్ సింగ్ సింగ్ అనే దంపతులకు ఆయన జన్మించారు ఈయన చిక్కు సమాజ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించక ముందు దేశంలో ఉన్న సామాజిక రాజకీయ ఆర్థిక పరిస్థితులను బాబుసాబ్ అంబేద్కర్ రాసినటువంటి కుల వ్యవస్థ అనే పుస్తకాన్ని చదవడం ద్వారా తెలుసుకొని దేశానికి మూడో ప్రత్యామ్నాయ రాజకీయం అవసరమై ఉందన్న విషయాన్ని గ్రహించి పాంసెప్ ఇయస్ లాంటి సామాజిక సంఘాలను ప్రారంభించి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా సైకిల్ యాత్ర చేసి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల పంతొమ్మిదవ దశకంలో తొంభై దశకంలో బహుజన్ సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన బహుజన రాజ్యాధికార సాధకుడు ఈయన ఉద్యోగ దశలో ఉన్నప్పుడు ఎదుర్కొన్న వివక్షతని మరే ఇతర ఉద్యోగులు ఎదుర్కోకూడదనే అంశంలో భాగంగా భాంసే ప్రారంభమైనప్పటికీ దేశంలో తప్పనిసరి రాజకీయాలు చేయాలని బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి ఏదైతే ఓటు అనే అంశం ఉందో దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి బహుజన రాజ్యాన్ని స్థాపించి బాబాసాబ్ కోరుకున్న విధంగానే ఈ దేశంలో అత్యంత అనగా భక్తులు బతుకుతున్న సామాజిక వర్గాల్లో నుంచి అందున మహిళను ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన మహా మహోన్నతమైన వ్యక్తి మనని కారు ఈ సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో అందులో మన భద్రాచలం నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీ మతమైన ఏకం చేసి బహుజన రాజ్యం స్థాపించినప్పుడే ఆయనకు మనం ఘనమైన నివాళి ఇచ్చిన ఇచ్చినట్లని తెలియజేస్తూ ఉంటే